ఇదే ప్రాచీన భాషా వ్యాకరణ సంప్రదాయం. ఇదే శ్రీరామమూర్తి పంతులు గారి వాదం, వారి వాద స్వరూప సంగ్రహం. వైదిక లౌకిక భాషల్లాగా గ్రాంధిక భాషకు వ్యావహారిక భాషకు కొంత తేడా. వ్యావహారిక భాషను గ్రామ్యమనే పేరు పెట్టి నిరసించడం తగని పని. శిష్ట వ్యవహారంలో ఉన్న భాషలో గ్రంథ గ్రంథాలు రచి గ్రంథాలు రచించడం, వాటికి ఇటీవల వ్యాకరణాలు పుట్టడం సర్వదేశ భాషా సత్సంప్రదాయం. యేసుక్రీస్తు దేవభాషలోనే తన మరమ ధర్మం ఉపదేశించాడు, దేశ భాషలో. అలాగే బుద్ధుడు అహింసా మార్గాన్ని ఆనాటి వ్యావహారిక భాష అయిన పాళీ భాషలోనే ఉప రవీంద్ర కవి, ఆచార్య గిద్వాని, గాంధీ మహాత్ముడు మొదలైన పండిత వరేణ్యులంతా తమ తమ వ్యావహారిక భాషల్లోనే గ్రంథాలు రచించి వాసికెక్కి. నన్నయాదులు తమ కాలంలో శిష్ట వ్యవహారంలో ఉన్న పదాలనే సేకరించి గ్రంథాలు గ్రంథములు అన్నారు, రాశారు. వారి కాలంలో ప్రాదెనుగు క్రొందెనుగు అని రెండు లేవు. వారి తెలుగు నేటికి ప్రాదెనుగే. తమ భారత తెలుగుని చెక్కు చెమర్చకుండా ఆచంద్ర తారకముగా వాడవలసినని వాళ్ళు అనుశాసించి ఉండల. గ్రాంధికమనే సర్వత్రా వాడవలసిందని అనుశాసించేవారు. దాని నిజస్వరూపాన్ని స్పష్టంగా నిరూపించి ఇది సామాన్యంగా అందరికీ అలవడటానికి సాధనంగా కోశాలు, వ్యాకరణాలు మొదలైనవి నిర్మించి దేశం ముందట పెట్టాలి. నేడు నిలిచి ఉన్న నిఘంటువులన్నీ వ్యాకరణాదులు ప్రాచీన భాషా స్వరూపాన్ని నిస్సంశయంగా చూపలేవు. పూర్వ గ్రంథాల అచ్చు ప్రతులకు తాళపత్ర ప్రతులకు చాలా భేదం. ఏ పాఠం ఇవ్వ విశ్వసనీయము తెలియదు. అచ్చుపడని తాళపత్ర గ్రంథాలు వేరే ఉన్నాయి. వేనవేరు ఔపవిభక్తిగాలు, శకటరేపులు, పదమధ్యమందుండే అచ్చులు, జాత్యేకవచన బహువచనాలు మొదలైనవి నిజస్వరూపం నిర్ణయించటం ఎవ్వరి తరం కాదు. పెక్కు క్రియలు ప్రేరణార్థక రూపాలు ఏవో తెలియ ప్రాచీన కారకం ఎవ్వరికీ సరిగా పట్టుబడదు. అలాంటి దుస్థితిలో తెలిసి తెలియ సందిగ్ధ ప్రాచీన భాషలో గ్రంథాలు రచించి ఎవ్వరికీ ప్రయోజనం చేకూరదు. వాటి పండితులు రాస్తూ ఉన్న భాష కృతక భాష కానీ వ్యవస్థ గల వాస్తవ భాష కాదు.
తమకు సుపరిచితం కాని భాషలో గ్రంథాలు రచించడం హాస్యాస్పదం. గ్రాంధికాంధ్ర భాషా రచన మార్గదర్శకులైన పరవస్తు చిన్నయసూరి గారి కృతులలో కూడా తప్పులున్నాయి. ఇటీవల మహాపండితుల రచనలలో కూడా తప్పులు మితిమీరి ఉన్నట్టు పంతులు గారు వేల వేల దృష్టాంతాలు తమ వాదము యొక్క సత్యత లోకంలో కరతలామలకం చేసి వాడుక భాషలో పలు విధాలు గ్రంథాలు రచించడం ప్రాచీన సంప్రదాయ విరుద్ధాలు కాదని తాళపత్ర ప్రతులు, తామ్ర శిలాశాసనాలు, వీధి నాటకాలు, యక్షగానాలు, నీతి కథలు, వ్యాఖ్యానాలు, పిల్లల కథలు మొదలైన వాటిని చూపి తమ వాదనలో సత్యతను అనేక విధాలుగా రుజువు చేసి ఇటీవల పరిష్కర్తలు వాటిని తారుమారు చేసి పరిష్కరించి అత్తొచ్చించి అత్యుత్తించి భాషకు అపద్రోహం చేశారు. నేటి వ్యావహారిక భాషను గ్రాంధిక భాషగా అంగీకరిస్తేనే దేశానికి సర్వ విధాల అభివృద్ధి, కానీ అభివృద్ధి రాదు. ఎలాంటి మహాభాషా పండితుడైన సర్వ వ్యవహారాలు ఎన్నడూ గ్రాంధిక భాషలో చక్క పెట్టుకోలేడు. ప్రాచీనాంధ్రం ఇతర భాషల్లాగా అభ్యసించాల్సిందే, కానీ మాతృభాషలాగా స్వయంగా మనలను వరింప దానిలో మనం భావం ఉదయింపకుండా ఉండటమే ఎందుకు. కాబట్టి శ్రీశ్రీ ప్రభుత్వం వారు, ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు, ఆంధ్ర సాహిత్య పరిషత్తు వారు ఆంధ్రలోకం సత్యాన్ని గ్రహించి వ్యవహారిక భాషకు గ్రామ్య అపవాదం తొలగించి ఆంధ్ర వాంగ్మయం సముచిత స్థానాన్ని దానికి ఇవ్వాలని పంతులు గారి వాదము యొక్క సంగ్రహీకృతమైన సత్యస్వరం నా మన క్రూర శాసనాలు పల్లలే తలలెత్తిన కొద్దీ నిరంకుశత్వం చెలరేగి దేశాన్ని విప్లవ సాగరంలో ముంచేస్తారు. అలాగే గ్రాంధికవాదు భాషా విషయంలో చేసే నిబంధనలు, నిరంకుశత్వం భాషా ప్రపంచానికి విప్లవం తెచ్చిపెట్టు. నిమ్నగామిని అయిన భాషా స్రవంతి సైకత సేతువు కట్టడం వల్ల ప్రయోజనం అణుమాత్రం. ఆ గట్టు నిలవ నిలిచిన పొంగి పొరలి జనపదాల్ని ముంచేసి అనువైన తావులలో ఆనకట్ట కట్టి కాలువలు తీసి జనపదాన్ని నదీ మాతృకగా చేయటమే సరళ సరళ.
నన్నయాదులు తమ కథావస్తువు అనువైనటువంటి ఏ కొద్ది పదాలను స్వీకరించి కృతులు నిర్మించి ఆ పదజాలమే భాషా సామ్రాజ్యంలో పట్టంగట్టి ఆచంద్ర తారకముగా రాజోపచారాలు చేస్తూ మిగిలిన పదాలను వెలివేయటం అభ్యుదయ హేతువుగా పామరులు ఉచ్చరింపచాలక తారుమారు చేసిన పద సంతతి నియంతృత్వమిచ్చి వెన్నకుండటం కూడా మంచి పద్ధతి కాదు. తిక్కన నానాజాతి వృత్తుల పనిముట్లకు, ప్రాచీన నవీన భావాలకు వాచకాలైన పదాలు సర్వ విధాలా సేకరించి తన కృతులలో ఉపయోగించి తెలుగు భాషకు పరిపూర్ణత కలిగి కవి బ్రహ్మ బిరుదు పొందారు. అలాగే ఆ కాలంలో ఆయా నూతన వస్తువులకు నూతన భావాలకు సంబంధించిన పద శిష్ట వ్యవహారాన్ని అనుసరించి సేకరించి భాషా సేవ చేయటం తెలుగువారి విధి. పువ్వులోని మకరందాన్ని ఆస్వాదించాలి, పరిమళం ఆఘ్రాణించాలి, అంతేగాని రేకుల అందచందాలకై తగువు తగువులాటం యథాప్రియ. పంతులు వారికి పాదలక్ష్మికి శవగండాలు దాటాయి. ఆమె శైశవం వీడి ప్రౌఢయై జగన్మోహిని అయి విబుధులకు పామరులకు భాషామృతం పంచిపెడుతూ తన హావభావ విలాసాలతో సహృదయుల హృదయాన్ని చోరగొంటూ పండిత ప్రకాండులు కవిచంద్రులు కూడా ఆమెకు జోహార్లు అర్పిస్తుంది. పత్రికా ప్రపంచం, వాంగ్మయ ప్రపంచం కూడా ఆమె కనుసన్నల్లో మెలగు. పంతులు గారి వాదలక్ష్మి దిగ్విజయం చేకూరిందని ఘంటాపథంగా చెబుతున్నారు చెబుతున్నారు. ఈ లౌకిక వైదిక విద్వత్ పరిషత్తు స్వపక్షంగా సమక్షంగా ఆమెను సర్వజనీంగా జన జన అంగీకారంతో సింహాసనం మీద కూర్చోబెట్టి సామ్రాజ్య పట్టభద్రత చేస్తున్నా. ఓహోమో ఓహోహో యయ ధ్వానాలు చారిత్రక చతురాన కొలుకూరి వీరభద్రరావు గారు పంతులు ముదిమిచే వణకే చేతులతో ఆమె శరముపై మంగళాక్షతలుంచి చిరాయువుగా దీవిస్తున్నారే. ఆమె ద్వాదశ రాజమండలను దాసీ ఆశీరస్థానం ఆక్రమించిందే. ప్రతిపక్షులు కన్నులు ఎర్ర చేసిన, పళ్ళు పటపట కొరికిన, పరుషవాక్కులలో ధూళి రేగించిన ఏం ప్రయోజనం?
గ్రహాయనాద్వైతీ భావాలకు కాలం గడిచిపోయి సంధికి ఇంకా తరుణం మించల. ఈ సంధి సత్రయాగాన్ని ఆధ్వర్యం చేసే వాళ్ళెవరు తాము చూసుకో కాదేని కొద్ది కాలంలో సమాశ్రయణమే కర్తవ్యం. కనుక అన్య భాషల మత మర్యాదననుసరించి గ్రాంధిక వ్యవహారిక వాదులు ఒక విద్యాపీఠాన్ని చేరి సమరభావంతో మెలగి విప్రతిపత్తులు వదిలి సర్వగమ్యాలతో తోవ నిర్మించడం లెస్స అని మనవి. ఇదే నే స్పందించు మంగళ నేను అర్పించు మంగళ. తప్పులు బాగా ఉన్నాయి వ్యాసం. రాముడు రామాయణ రామణీయక రత్నాకరం బాలరాజు గారి వ్యాసం రేపు చూద్దాం.